జిల్లా వ్యాప్తంగా ఓకే, పలానా మండలంలో పలానా దాంట్లో చేస్తే నేను రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేస్తాను కలెక్టర్ గారికి పంపిస్తాను. జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి మన మండలం కూడా
నశించాలి విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. సాగర్ బాబుని వికలాంగుని చేసిన విద్యుత్ అధికారులపై చర్యలు. సాగర్ బాబుని వికలాంగుని చేసిన విద్యుత్ అధికారులపై చర్యలు. పోరాడదాం విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా. పోరాడదాం విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా. పోరాడదాం జిల్లా విద్యుత్ ఉన్నతాధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా. పోరాడదాం జిల్లా విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. సాగర్ బాబు కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. సాగర్ బాబు కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు.
విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. పేద ప్రజల ప్రాణాలు తీస్తున్న విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. పేద యువకుల్ని బలి చేస్తున్న విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రమాదాల కారణం విద్యుత్ శాఖే. ప్రమాదాల కారణం విద్యుత్ శాఖే.
విద్యుత్ శాఖే.
నమస్తే. మరి ఈ రోజున బాధితులు ఎవరైతే ఉన్నారో సాగర్ బాబుకి న్యాయం జరగాలని మరి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు తరఫున మేమందరం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి ఏ డిపార్ట్మెంట్ అయినా, ఏ సంస్థ అయినా, ఏ కంపెనీ అయినా, ఏ ప్రైవేటు మరి సంస్థ నడిపేవారైనా అక్కడ పనిచేసే వారికి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు లేదా యాక్సిడెంట్లుగా ఏదైనా సంఘటన జరిగినప్పుడు వారిని తగిన విధంగా ఆదుకోవాల్సిన బాధ్యత ఆ యొక్క సంస్థ పైన, ఆ యొక్క డిపార్ట్మెంట్ పైన ఉంటుంది. కాబట్టి మరి కరెంట్ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఉన్నారో మరి వారు తక్షణం స్పందించి బాధితుడికి న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు.
మిత్రులారా, వర్ల సాగర్ బాబు కారంపూడి మండలం పెదకొదంగొళ్ళ గ్రామానికి చెందినటువంటి ఒక దళిత యువకుడు. 2 సంవత్సరాల 3 నెలలు అవుతుంది అతను మంచాన పడి. ఆ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి గురయ్యి పూర్తిగా నడుముల దగ్గర నుంచి మొత్తం కాళ్ళు కూడా సచ్చుపడిపోయి బతికున్నాడే కానీ చనిపోయిన శవం పరిస్థితి అతనిదైతే గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఏమీ ఆదుకోకపోతే ఇప్పుడు 14 రోజుల నుంచి 14 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నాడు. మరి ఈ ప్రభుత్వం అసలు దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఈ ప్రభుత్వానికి ఏమన్నా కొంచెమన్నా చలనం ఉందా? ఇంత జరిగి ఈ విధంగా ఉంటే ఆ బాధితుడికి ఆ సంస్థ తరఫున ఆ సంస్థ మీద కేసు పెట్టాలని, ఆ సంస్థ తరఫున అతనికి న్యాయం చేయాలని, తను జీవించడం కోసం తన భార్యకు కూడా ఏదో ఒకటి ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని అతను చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షకి ప్రజా సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా మేమందరం మద్దతు తెలుపుతూ ఉన్నాం.
మాస్టర్ గారు, సాగర్ బాబు విషయంలో మండల ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తారు.
అదే ఉద్దేశంతో ఈరోజు మొత్తం జిల్లా వ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మండల ఎంఆర్ఓ గారిని కలిసి మెమోరాండం ఇవ్వటానికి వచ్చాము. ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ ఇటువంటి విషయాల్ని ముక్తకంఠంతో ఖండించవలసిందిగా కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిపిఐ కార్యదర్శి అయినటువంటి గోదాల శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడతారు.
సోదరులారా, ఈరోజు కరెంటు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యవస్థ ఎట్లా ఉంది అంటే, ఒక లైన్ మ్యాను అతను డ్యూటీ చేయాల్సి ఉంటే లైన్ మ్యాన్ తక్కువ గిక్కేసుకుని కారు మెయింటైన్ చేస్తూ లైన్ మ్యాన్ కింద ప్రైవేట్ వ్యక్తుల్ని ఒక ఐదుగురునో ఆరుగురునో పురమాయించి వారిని వివిధ గ్రామాల్లో బాధ్యులుగా ఉంచి లైన్ మ్యాన్ మాత్రం ఎక్కడో వాళ్ళు ఇళ్లలో ఉంటూ రెస్ట్ తీసుకుంటూ ఇక్కడ అసిస్టెంట్లుగా పెట్టుకున్నటువంటి ప్రైవేట్ కుర్రోళ్ళ చేత మాత్రం విధులు నిర్వహిస్తూ అతనైతే వేలుకు వేలు జీతాలు తీసుకుంటూ వీళ్ళ దగ్గర నుంచి కూడా ప్రైవేటు లైన్ మ్యాన్ల దగ్గర నుంచి కూడా ఫీజు ఆప్కాల కోసం సర్వీసులు రిపేర్ చేయాలన్నా ఏదైనా చందాలన్నా పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి కొంత ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి కొంత లైన్ మ్యాన్ తీసుకొని ఈరోజు ప్రైవేటుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులని తీవ్ర ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పుడు మిత్రులు చెప్పారు 14 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారని. ప్రభుత్వం ఎందుకు స్పందించట్లా? లైన్ మ్యాన్ మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? ప్రమాదం జరిగినటువంటి వ్యక్తికి ఎందుకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వాలా? ఎందుకు ఇంకా ఈ కుటుంబం మాకు రక్షణ కల్పించండి, మాకు న్యాయం చేయండి అని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి మొరపెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రభుత్వం వెంటనే స్పందించాలా? సాగర్ బాబు కుటుంబానికి న్యాయం చేయాలి. అలాగే లైన్ మ్యాన్ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేంత వరకు సిపిఐ పార్టీ వీరు చేస్తున్నటువంటి పోరాటాల్లో మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. అలాగే సిపిఎం పార్టీ నుంచి మరి బొంకూరి వెంకటేశ్వర గారు ఉన్నారు. వారు కూడా ఈ సందర్భంగా సాగర్ బాబు కుటుంబానికి జరిగినటువంటి న్యాయాన్ని నిరసిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈరోజు సాగర్ బాబు గారికి జరిగిన అన్యాయం చాలా కూర్చలేనిది. ఇటువంటి అన్యాయం జరుగుతున్న ఎంతోమంది కార్మికులు ఈ బాధలు పడుతూ ఉన్నారు. విద్యుత్ శాఖలో ఎక్కువగా ఈ ఇబ్బందులు ఉన్నాయి. మరి ప్రైవేటు వ్యక్తుల్ని పురమాయించడం, మరి వాళ్ళని స్తంభాలు ఎక్కించడం ఈ లైన్ మ్యాన్కు పరిపాటిగా జరిగిపోతూ ఉంది. గతంలో ఇక్కడ చూస్తే వెల్లటూరులో కూడా ఇదే పరిస్థితి జరిగింది. అతను చనిపోవడం కూడా జరిగింది మిత్రులారా. మరి ఇటువంటి చావులు ఎన్నో వస్తూ ఉన్నాయి. సాగర్ బాబు అదృష్టవశాత్తు బతికాడు తప్ప బతికినా కూడా జీవోత్సవంలాగా పడిపోయాడు. ఇతన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం అయిపోయి ఉంది. ఆ విద్యుత్ శాఖ కూడా బాధ్యత ఉంది. విద్యుత్ శాఖ నిర్లక్ష్యంగా వ్యవహరించడం, 2 సంవత్సరాలుగా అతను మంచంలోనే ఉంటే పట్టించుకోకపోవడం దుర్మార్గమైన విషయము. ఈ దుర్మార్గాన్ని ఖండించాలంటే అన్ని ప్రజా సంఘాలు ఇక్కడ పూనుకోవడం జరిగింది. ఈ దుర్మార్గాన్ని మేము ఖండిస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా. మరి ఈ దుర్మార్గంగా పాల్పడ్డ ఆ లైన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో అతనిపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మరి కేసులు నమోదు చేసి ప్రభుత్వం దీని మీద విచారణ జరిపి సాగర్ బాబుకు సరైన న్యాయం జరపాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఏదైతే అన్యాయం జరిగిందో అతని తరఫున మేము న్యాయం జరిగేంత వరకు సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను మిత్రులారా.
మంచిది. దళితుడు విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యానికి గురై ఈ రోజున జీవక్షేమం లాగున్నటువంటి సాగర్ బాబు తన న్యాయం చేయాలని, ప్రభుత్వ పరంగా న్యాయం చేయాలని గత 14 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. దానిలో భాగంగా మరి వివిధ ప్రజా సంఘాలు జిల్లా వ్యాప్తంగా తనకు న్యాయం చేయాలనేటువంటి దాని మీద మరి వారికి మద్దతుగా అనేక ప్రజా సంఘాలు మరి నిరాహార దీక్షలు అలాగే ధర్నా కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వానికి, సాగర్ కుటుంబం తరఫున ప్రభుత్వానికి న్యాయం చేయాలనేటువంటి నివేదికను సమర్పించడానికి ఈ రోజున మరి ప్రజా సంఘాల ఆధ్వర్యం వామపక్ష party, CPI, CPM, CPML party దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ రిలే ధర్నా కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి మీ అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సిపిఎంఎల్ పార్టీ తరఫు నుంచి చెప్పండి ఒక మాట కాలేదు. సిపిఎంఎల్ పార్టీ నుంచి మన మధ్యలో బాధ్యులు ఉన్నారు. వారు కూడా ఒక నిమిషం తన సంఘీభావాన్ని ప్రకటిస్తారు.
బాబు కట్ చేసి తీస్తుండు, నువ్వు బారు కట్
దీనిలే మరి ఆ అబ్బాయికి మాట్లాడు.
ఒక్కొక్కరు మాట్లాడేది కట్ చేయి.
చేసి.
మిత్రులారా, ఈరోజు వినుకొండ పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం విద్యుత్ శాఖ చేస్తున్నటువంటి దుర్మార్గంపైని ఎండగట్టడానికి ఇటీవల కాలంలో లైన్ మ్యాన్లు ఎంతోమంది ఉన్నారు. కనీసం వాళ్ళకి స్తంభం పెట్టడం కూడా చేత కాదు. వాళ్ళ కింద ఉన్నటువంటి చిన్న చిన్నటువంటి కుర్రవాళ్ళని పెట్టుకొని వాళ్ళకి అరాకొర జీతాలు ఇస్తూ దాంట్లో మళ్ళీ ఇళ్ల గురించి రిపేర్ చేసినటువంటి డబ్బుల్లో కమిషన్ వీళ్ళకి ఇచ్చి ఇలా పేద వర్గాల్లో ఉన్నటువంటి చిన్న సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి కుర్రవాళ్ళకి అటు పర్మనెంట్ కాకుండా ఇటు టెంపరీ కాకుండా అవసరానికి ఉపయోగించుకొని వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగినప్పుడు కనీసం మానవత్వంగా వాళ్ళకి ఏదైనా చిన్న ఉద్యోగం ఇవ్వటము, వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి ప్రతిఫలం ఇప్పించడము లేకుండా ఈ రోజు కూడా నిమ్మకు నీరెత్తినట్టు చేస్తున్నట్టు ప్రభుత్వ అధికారుల మీద వెంటనే చర్యలు చేపట్టాలని వామపక్ష పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అలాగే మన మధ్యలో.